నిర్మల్ జిల్లా కుంటాల మండలం రాయపడ్ తాండాలో విషాదం నెలకొంది. రైతు జ్ఞానేశ్వర్ పురుగుల మందు తాగి ఆత్మహత్యయత్నం చేశాడు. జ్ఞానేశ్వర్కు చెందిన మూడెకరాల పత్తి పంటలో అటవీ అధికారులు గొర్రెలు మెప్పించారు. దీంతో మనస్తాపం చెందిన అతను ప్రాణాలు తీసుకోవాలనుకున్నట్లుగా బంధువులు చెబుతున్నారు. జ్ఞానేశ్వర్ అటవీ భూమిలో పంటలు సాగు చేస్తున్నాడన్నది అటవీ అధికారుల ఆరోపణ.
నేను ఇరవై సంవత్సరాల నుంచి మా మామయ్య చేసి చేసి చనిపోయిండు సార్. నాకు ఏం ఆధారం లేదు అస్సలు. తర్వాత నేను ఎందుకు బాగా బాకీ అయినా అని నేను కొంచెం బయట హోటల్కి పని చేసుకొని కొంచెం కొంచెం పైసలు తీసుకొని పంట పెడుతున్నా సార్, అంతే. మా దగ్గర తిన్నదానికి కూడా లేదు అస్సలు. హక్కు పత్రం ఉన్నది, అన్నీ ఉన్నది. అన్నీ ఉన్న తర్వాత కూడా ఫారెస్ట్ వాళ్ళు సతాయిస్తున్నాడు నాకు బాగా. నేను పోయిన సంవత్సరం పంట పెట్టినా సార్, ఇంకా పోయిన సంవత్సరం పెట్టిన అయితే ఆఫీస్కు తీసుకువెళ్ళి ఇష్టమైనట్టు కొట్టిండు. అలాగా అస్సలు నీళ్ళు కూడా ఇవ్వలే. నీళ్ళు అడిగితే బాగా కొట్టిండు. అయితే ఇంకా నేను పెట్టిన తర్వాత వచ్చి గొర్రె తీసుకొచ్చి మెప్పేసిండు. గటాని రే గటాని బాబా.
నిర్మల్ జిల్లా కుంటాల మండలం రాయపడ్ తాండాలో విషాదం నెలకొంది. రైతు జ్ఞానేశ్వర్ పురుగుల మందు తాగి ఆత్మహత్యయత్నం చేశాడు. జ్ఞానేశ్వర్కు చెందిన మూడెకరాల పత్తి పంటలో అటవీ అధికారులు గొర్రెలు మెప్పించారు. దీంతో మనస్తాపం చెందిన అతను ప్రాణాలు తీసుకోవాలనుకున్నట్లుగా బంధువులు చెబుతున్నారు. జ్ఞానేశ్వర్ అటవీ భూమిలో పంటలు సాగు చేస్తున్నాడన్నది అటవీ అధికారుల ఆరోపణ. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
వరలక్ష్మి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పంటల సాగు మొదలుకొని పంటలు సాగు చేసిన తర్వాత కూడా ఇటు పోడు రైతులకు అటవీ శాఖ అధికారుల మధ్య జరుగుతున్నటువంటి ఆ పోడు రగడనైతే నిత్యకృత్యంగా మారుతూనే ఉన్నాయి. ఏదైతే తాజాగా నిర్మల్ జిల్లా కుంటాల మండలం రాయపాడు తండాకు చెందిన జ్ఞానేశ్వర్ అనే రైతు పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికైతే పాల్పడ్డ పాల్పడిన ఘటన అయితే నెలకొంది. అయితే గ్రామ శివారులో ఆ మూడు ఎకరాల్లోనైతే ఇటు జ్ఞానేశ్వర్ పత్తి పంటనైతే సాగు చేశాడు. ఈ క్రమంలో అటవీ శాఖ అధికారులు ఆ భూమి అటవీ భూమిగా ఆ ఇటు మేకలనైతే మేపారనేసి ఇటు జ్ఞానేశ్వర్ అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత ఏడాది కూడా తాను పంట సాగు చేయగా ఇటు అటవీ శాఖ అధికారులు తనను ఇబ్బందులకు గురి చేశారని, గతంలో దాదాపుగా రెండు నుంచి మూడు లక్షల మేర తాను నష్టపోయాననేసి జ్ఞానేశ్వర్ చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ ఏడాది కూడా ఇటు అటవీ శాఖ అధికారులు జ్ఞానేశ్వర్ సాగు చేసిన పంటని మేకలు మేపించడం తోటి సుమారుగా తనకి నాలుగు లక్షల నష్టం వచ్చిందనేసి పురుగుల మందు తాగి అయితే ఆత్మహత్య యత్నానికి అయితే పాల్పడ్డాడు. అయితే ఈ భూమిని తాము పంతొమ్మిది వందల డెబ్బై నుంచి అంటే దాదాపుగా తమ తాతల కాలం నుంచి కూడా ఈ భూమిని మేము సాగు చేస్తున్నాం. గతంలో తన తండ్రి సాగు చే సాగు చేసేవాడు అనేసి అనంతరం తన తండ్రి తన తండ్రి మరణం తర్వాత తాను సాగు చేస్తున్నప్పటికీ కూడా కావాలనే అటవీ శాఖ అధికారులు తనను ఇబ్బంది గురి చేస్తున్నారనేసి జ్ఞానేశ్వర్ అయితే ఆరోపణలు చేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. కేవలం ఆ తన భూమిని మాత్రమే ఇటు అటవీ శాఖ అధికారులు టార్గెట్ చేస్తున్నారు. ఆ భూమికి సంబంధించి తన దగ్గర హక్కు పత్రాలు ఉన్నప్పటికీ కూడా అటవీ శాఖ అధికారులు కావాలనే తనపై ఆ ఈ ఘాతుకాలకు పాల్పడుతున్నారనేసి అయితే ఇటు జ్ఞానేశ్వర్ అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ తన భూమితో పాటు పక్కన కూడా దాదాపుగా ఐదు నుంచి ఇరవై ఎకరాల వరకు కూడా ఆ ఇతరులు కూడా సాగు చేస్తున్నప్పుడు కూడా వారి చేలలోకి ఇటు అటవీ శాఖ అధికారులు వెళ్ళడం లేదు. కావాలనే తన చేనులోకి మాత్రమే వస్తున్నారు. హక్కు పత్రాలు ఉన్నాయని చెప్పినప్పటికీ కూడా ఇటు అటవీ శాఖ అధికారులు అయితే వినడం లేదనేసి అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గతంలో నష్టపోయాను, ఇప్పటి ఈ ఏడాది కూడా పంటలు సాగు చేయడం ఇటు అటవీ శాఖ అధికారులు ఆ మేకలు మేపడంతో కూడా పూర్తిగా తాను పంట నష్టపోయాను. స్థానిక నేతలతో పాటు అధికారులు కూడా స్పందించి తనకు పంట నష్టాన్ని పరిహారాన్ని అందించాలి. కేవలం ఈ భూమి పైన ఆధారపడి తన కుటుంబ పోషణ అయితే జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి తనకు ఆ భూమికి తన భూమి తనకు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలనేసి డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. లేని పక్షంలో ముక్కుటుంబ ముక్కుమ్మడిగా ఇటు కుటుంబంతో సహా కూడా తాను ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానేసి ఇటు ఆ జ్ఞానేశ్వర్ చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Varalakshmi.
Right Srinivas, thank you.